You.
మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అలాగే కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మన శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
సభాధ్యక్షులు, మాజీ మున్సిపల్ చైర్మన్ రామస్వామి గారు, సోదరులు, ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉమ్మడి నాయకులు మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వర్ గారు, మూడు పార్టీలు ఉమ్మడి అభ్యర్థిగా మరి alapati rajendra prasad గారు మాజీ మంత్రివర్యులు, విద్యార్థి దశ నుండి కూడా రాజకీయాల్లో ఉండి శాసనసభ్యుడిగా, మంత్రిగా, విద్యావేత్తగా విద్యా సంస్థలను నడుపుతున్నటువంటి అనుభవం కలిగినటువంటి అభ్యర్థి మన అభ్యర్థి. అభ్యర్థి పరంగా మనం ఎక్కడా కూడా ఏలెత్తి చూపించేటువంటి పరిస్థితి కాదు. అలాగే ఇవాళ ఎన్డీఏ కూటమి రామకృష్ణ గారు మాట్లాడుతూ చాలా వివరంగా చెప్పాడు వైసీపీ పార్టీ పాలన గురించి. ఒక అరాచక రాక్షస శక్తులు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా విలయతాండవం చేసినటువంటి పరిస్థితి. మరి అటువంటి రాక్షస ప్రభుత్వాన్ని పారద్రోలి మీరందరూ కూడా ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఎన్నిక చేసుకోవటం, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎంతో అనుభవం కలిగినటువంటి వ్యక్తి, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, ఎంతో విజన్ ఉన్నటువంటి నాయకుడు. రెండు వేల సంవత్సరంలోనే విజన్ ట్వంటీ ట్వంటీ డాక్యుమెంట్ ఇచ్చి మరి వాళ్ళ హైదరాబాదు మహానగరం ప్రపంచంలోనే ఒక మహానగరంగా రూపుదిద్దుకోవటానికి ప్రధాన కారకుడు చంద్రబాబు నాయుడు గారి విజన్లోనే. అలాగే ఇవాళ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేటువంటి విజన్ పేరుతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని వెళ్తానికి ఒక ప్రణాళికబద్ధకంగా ముందుకు వెళ్తున్నటువంటి విషయం మనం ఈ ఆరు మాసాల్లో మనం చూసాం.
ఈ రాష్ట్రం ఆర్థికంగా అతలాకుతలమైంది జగన్మోహన్ రెడ్డి చేతిలో. మరి అతలాకుతలమైనటువంటి రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టి అనేక మార్లు ఢిల్లీ వెళ్ళి ఈ రాష్ట్రాభివృద్ధి కోసం రాజధాని విషయంలో కానీ, పోలవరం విషయంలో కానీ, ఈ రాష్ట్రానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా రోడ్ల విషయంలో అయితేనేమి, రైల్వేస్ విషయంలోనైతేనేమి, అనేక రకాలుగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అనేక ప్రాజెక్టులు ఈ ఆరు మాసంలోనే ఆరు మాసాల్లోనే తీసుకొచ్చినటువంటి నాయకుడు మన నాయకుడు. ఆరు మాసాల పరిపాలన అభివృద్ధి పరంగా మనం చూసుకుంటే రాజధాని కానీ, పోలవరం కానీ, గోదావరి పెన్నా అనుసంధానం కానీ, వరకపుడిసెల లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, ఇవన్నీ కూడా మరి పైప్ లైన్లో పెట్టి రాజధానిని ఉరకలు తీస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ మనం కొన్ని వేల కోట్ల రూపాయల టెండర్సు ఈ మధ్యకాలంలోనే సిఆర్డిఏ పిలిచినటువంటి పరిస్థితి. అలాగే ఈ రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడికి కూడా ఆర్అండ్బి రోడ్లో కానీ, పంచాయతీ రోడ్లో కానీ ఎద్దులు బండి కూడా పోయేటువంటి పరిస్థితి కాదు గడిచిన ఐదు సంవత్సరాల్లో. మరి ఇవాళ సంక్రాంతి లోపు గుంటలు లేకుండా రోడ్లన్నీ కూడా బాగు చేయాలి అనేటువంటి ఒక ప్రణాళికాబద్ధంగా మనం పనిచేస్తున్నటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈ ఆరు మాసాల్లో కూడా ప్రతి గ్రామంలో కూడా మనం అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. మున్సిపల్ పట్టణంలో అయితే దగ్గర దగ్గరగా వంద పనులు మనం చేసుకున్నాం. అలాగే సంక్షేమ పరంగా కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుండే నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు, ఒకటో తారీఖే ఒకటో తారీఖు ఆదివారం వస్తే ఒకరోజు ముందే మనం తెల్లారేపాటికి ఇంటింటికి పెన్షన్లు ఇస్తున్నటువంటి మాట మనం చూసాం. అలాగే సూపర్ సిక్స్లో భాగంగా ఉచిత గ్యాస్ దీపావళి నుంచి మనం ప్రారంభం చేసుకున్నాం. అలాగే అమ్మఒడి కార్యక్రమం నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ నుంచి కూడా ఇస్తామని ఈ మధ్యనే మరి ప్రభుత్వంలో చెప్పడం జరిగింది. సంక్షేమ కార్యక్రమాలు ఒకటొకటిగా మనం చేసుకుంటున్నాం. అలాగే అభివృద్ధి కూడా ఈ రాష్ట్రంలో ఉరకలు తీస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ పారిశ్రామికవేత్తలకు ఒక నమ్మకం కలిగింది, విద్యా సంస్థలు స్థాపించడానికి ఒక నమ్మకం కలిగింది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనం ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి పరిశ్రమలు పెట్టొచ్చు అనేటువంటి ఒక నమ్మకంతో పారిశ్రామికవేత్తలు వస్తూ ఉన్నారు. దానికి నిదర్శనం మనం ఈ ఆరు మాసాల్లోనే సత్తెనపల్లి నియోజకవర్గంలో రెండు సార్లు జాబ్ మేళాలు నిర్వహించినటువంటి పరిస్థితి, అనేక మంది నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి పరిస్థితి. ఈ మధ్య మనం పెట్టినటువంటి జాబ్ మేళాకి రాష్ట్రం నలుమూలల నుంచి కూడా మన సత్తెనపల్లి రావడం జరిగింది. ఎందుకంటే సత్తెనపల్లికి వచ్చినటువంటి కంపెనీలు చాలా పెద్ద పెద్ద కంపెనీలు, దగ్గర దగ్గరగా నలభై కంపెనీలు ఆ రోజున వస్తే ఆ కంపెనీల్లో ఇంటర్వ్యూస్ రావాలి అని అంటే చాలా కష్టపడాల్సినటువంటి పరిస్థితి. అటువంటిది ఇవాళ వాకిన్ బేసిస్ మీద సత్తెనపల్లిలో మరి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు దొరికినటువంటి పరిస్థితి. అటువంటి వాతావరణం ఇవాళ ఈ రాష్ట్రంలో ఉంది. దానికి కారణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుభవం కలిగినటువంటి వ్యక్తి, రాష్ట్ర అభివృద్ధిని గురించి నిరంతరం రోజుకు పద్దెనిమిది గంటలు పని నిరంతరం శ్రమిస్తూ పనిచేస్తున్నటువంటి నాయకుడి నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకెళ్తా ఉంది. మరి అటువంటి పరిస్థితిలో మన అందరం కూడా ఆయనకు చేయూతనిచ్చి ఆయనకు నమ్మకం కలిగించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ నమ్మకం మనం రేపు ఎమ్మెల్సీ అభ్యర్థిని మంచి మెజారిటీతోటి గెలిపించినప్పుడు ఆయన పడేటువంటి కష్టానికి ఫలితం మనం ఇచ్చినటువంటి పరిస్థితి ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం అందరం కూడా ఎన్నిక చేద్దాం. మన నియోజకవర్గంలో ఫస్ట్ ఫేజ్లో ఎనిమిది వేల ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు ఓట్లు ఫస్ట్ ఫేజ్ వచ్చినాయి. సెకండ్ ఫేజ్కి పదకొండు వేల యాభై వరకు మనకి ఓటర్స్ ఉంటారు. ఇక మనం ఇప్పటి నుంచే ఓటర్ లిస్టు ప్రతి గ్రామానికి వచ్చింది. ఓటర్ లిస్టు దగ్గర పెట్టుకొని ప్రతి ఓటర్ని దగ్గరికి మనం వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. నేను కూడా తిరుగుతాను. మన అందరం కలిసి సత్తెనపల్లి నియోజకవర్గం తరపున మన అభ్యర్థి ఆలపాటి రాజా గారికి ఒక ధైర్యం ఇద్దామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరి తరపున నేను మరి చెప్తూ, ఇప్పటి నుంచి మనందరం కూడా కలిసి రాజా గారి గెలుపు కోసం కృషి చేస్తాము, మన నాయకుడికి నమ్మకాన్ని కలిగిద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అలాగనే.